ఇక తిరుపతి జిల్లా పుత్తూరు మండలంలోని ప్రముఖ పర్యాటక కేంద్రాలైన కైలాసకోన, మూలకోనలను అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. తుఫాను ప్రభావంతో 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వాటర్ ఫాల్స్ వద్ద నీటి ప్రవాహం ప్రమాదకరంగా మారింది. నీటి ఉధృతి దృష్ట్యా పర్యాటకుల భద్రత కోసం జలపాతాన్ని ప్రవేశాన్ని కూడా పూర్తి స్థాయిలో నిషేధించినట్లుగా అధికారులు స్పష్టం చేశారు. నీటి ప్రవాహం తగ్గుముఖం పట్టే వరకు ప్రజలు సహకరించాలని కోరారు. తిరుపతి జిల్లా పుత్తూరు మండలంలోని ప్రముఖ పర్యాటక కేంద్రాలైన కైలాసకోన, మూలకోనలను అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. తుఫాను ప్రభావంతో 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు వాటర్ ఫాల్స్ వద్ద నీటి ప్రవాహం ప్రమాదకరంగా మారింది. నీటి ఉధృతి దృష్ట్యా పర్యాటకుల భద్రత కోసం జలపాత ప్రవేశాన్ని కూడా పూర్తిగా నిషేధించినట్లు అధికారులు స్పష్టం చేశారు. నీటి ప్రవాహం తగ్గుముఖం పట్టే వరకు ప్రజలు సహకరించాలని కోరారు. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, పూర్తి స్థాయిలో అక్కడ వర్షపాతం కారణంగా కీలకమైనటువంటి జలపాతాలన్నీ కూడా మూసివేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి?
రైట్ సిరాజ్, ఏదైతే అల్పపీడన ద్రోణి కారణంగా కూడా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి అయితే ఉంది. రాత్రి నుంచి వర్షం ఆగకుండా కురవడంతో కూడా తిరుమల, తిరుపతి, శేషాచల కొండలు జల కళ్ళను సంతరించుకున్నాయని చెప్పుకోవచ్చు. కొండలలో ఏదైతే జలపాతాలు జారువారుతూ ఉన్న దృశ్యాలను చూసి ప్రజలు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క కపిల తీర్థం ఆలయం ఏదైతే ఉందో అక్కడ ఆ ప్రాంతంలో మాల్వాడి గుండం నుంచి కూడా నీరు జలపాతం ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ప్రవాహం అంతా కూడా కపిల తీర్థం వద్ద వచ్చి పడుతూ ఉంటుంది. ఈ ప్రవాహాన్ని, ఈ జలపాతాన్ని చూడటానికి పెద్ద ఎత్తున పర్యాటకులు కావచ్చు, అలాగే భక్తులు కూడా, తిరుపతి స్థానికులు కూడా పెద్ద ఎత్తున ఆ ప్రాంతానికి చేరుకొని ఆ జలపాతాన్ని, జారువారుతున్న కొండలలో జారువారుతున్న జలపాతాన్ని చూడటానికి పెద్ద ఎత్తున అక్కడికి చేరుకొని చూస్తూ ఉన్న పరిస్థితి. మరోపక్క ఆ జలపాతాలన్నింటినీ కూడా సెల్ ఫోన్ లో బంధిస్తూ కూడా వెళ్తూ ఉన్న పరిస్థితి. మరోపక్క ఏదైతే వాటర్ ఫాల్స్ ఎక్కువగా దూకుతూ ఉండడంతో కూడా ఆ ప్రాంతంలో ఎవరు కూడా భక్తులు వెళ్లకుండా టీటీడీ అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే వాటర్ ఫోర్స్ ఎక్కువగా వస్తూ ఉండడం, దాంట్లో బండరాళ్లు కూడా పడతాయి కాబట్టి ముందస్తు చర్యల్లో భాగంగానే టీటీడీ వారిని ఎవరిని కూడా అక్కడికి పంపించకుండా ఆపివేసిన పరిస్థితి అయితే ఉంది. దూరం నుంచి ఆ జలపాతాలను, అందాలను చూస్తూ కూడా ప్రజలు, భక్తులు కూడా దాన్ని సెల్ఫీల్లో బంధిస్తున్న, సెల్ ఫోన్లలో కూడా బంధిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క కార్తీక మాసం కావడంతో కూడా కార్తీక మాసంలో కూడా భక్తులు కపిల తీర్థానికి ఎక్కువగా రావడం, భక్తుల తాకిడి కూడా ఎక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా ముందస్తు చర్యల్లోనే భాగంగా ఏదైతే టీటీడీ అధికారులు ప్రణాళికలు రూపొందించి భక్తులు ఎవరు కూడా ఆ ప్రాంతానికి జలపాతం వద్దకు వెళ్లకుండా అయితే కట్టుదిట్టమైన భద్రతలను ఏర్పాటు చేశారు. భక్తులంతా కూడా టీటీడీకి సహకరించాలని వారు పదే పదే అక్కడ విజ్ఞప్తి కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ వర్షాలు మరో 2-3 రోజుల పాటు ఇలానే కురుస్తూ ఉంటే మరింత జలపాతాలు ఎక్కువగా వచ్చే నేపథ్యంలో అక్కడ ఉన్న అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. భక్తులు దర్శనానికి అనుమతించే పరిస్థితుల్లో కూడా ఎక్కువగా ఫ్లో వస్తే మాత్రం ఆ దర్శనాన్ని కూడా ఆపివేసే పరిస్థితి ఉంటుంది. కానీ అలాంటి చర్యలు ఏవి కూడా ఇప్పటి వరకు అయితే లేవు. ప్రస్తుతానికైతే భక్తులంతా కూడా దర్శనానికి అయితే వెళ్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే ఈ కొండలలో జారువారుతున్న జలపాతాలను చూడడానికైతే ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున కపిల తీర్థం ఆలయానికి కావచ్చు, మరోపక్క ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఏదైతే కైలాస కోన కావచ్చు, లేకపోతే తలకోన ఇలాంటి ప్రాంతాల్లో కూడా కొండలలో నుంచి నీరు జారువారుతున్న దృశ్యాలను చూడడానికి పెద్ద ఎత్తున ఆయా ప్రాంతాలకు ప్రజలైతే వెళుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడా కూడా అనవసరంగా ఆ వాటర్ ఫాల్స్ దగ్గరకు కావచ్చు, లేకపోతే ఇండ్లలో నుంచి కూడా ముందుకు బయటకు రావద్దంటూ కూడా అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ వర్షం మరో 2-3 రోజులు ఇలానే కొనసాగితే మాత్రం లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలంతా కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాల్సిందిగా అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి ఉంది.
Right Ramana Kumar, thank you.